దీని ప్రాముఖ్యత వేసవికాలం వచ్చిందంటే చాలు అందరికీ ఎక్కువగా గుర్తుకొస్తుంది. అదే పత్తితో తయారైనటువంటి నూలు వస్త్రాలు, అంటే కాటన్ క్లాత్స్. చాలా వరకు ఈ కాటన్ క్లాత్స్ కొంతమందికి చాలా ఇరిటేషన్గా ఉంటాయి. ఓల్డ్ లేదా తక్కువ మనీ పెట్టి కొనుగోలు చేసే వాళ్ళుగా ఈ కాటన్ని చాలా తక్కువ చేసి చూస్తూ ఉంటారు. కానీ వేసవి కాలంలో దీని తడాకా చాలా వేరు. దీనికోసం చాలామంది పోటీలు పడి పరిశ్రమలు తయారు చేయడం, వస్త్రాలను అమ్మకానికి కూడా పోటీ పడి ఈ డిజైన్ బాగుంది, ఆ డిజైన్ బాగుందని కొనుగోలు కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఈ వస్త్రాలు తయారవడానికి ముందుగా కాటన్ అనేది ఎలా ఉంటుంది, ఆ చెట్టు ఎలా ఉంటుంది, కాటన్ ఎలాగా ఆ చెట్టులో నుంచి వస్తుంది అనేది. పత్తి దాదాపుగా రెండు వందల రోజులు టైం తీసుకుంటుంది పత్తి రావడానికి, విత్తు నాటినప్పటి నుండి. ఇది నాలుగు వైపులుగా పత్తిని నీట్గా పీల్ చేసుకొని చూపిస్తుంది. ఒక్కొక్క పువ్వులో నాలుగు నా ఉంటాయి పత్తివి. అది విడిగాక చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. వైట్ కలర్ అనేది పీస్ ఆఫ్ మైండ్కి సింబల్ అని మీకు తెలుసు. ఇక్కడ కనిపిస్తుంది ఆ చెట్టే పత్తి చెట్టు. వీటి ఆకులు ఇలా అందంగా ఉంటాయి. పత్తి పూసిందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పుడు మేము వీటితో ఎక్కువగా ఆడుకునే వాళ్ళం, పత్తి మొక్కలతో. ఈ నూలు వస్త్రాలు మన శరీర ఉష్ణోగ్రతను తగ్గించి శరీరానికి ఎటువంటి హాని కలగకుండా వేసవికాలంలో మనకి ఎంతో ఉపయోగపడతాయి. ఇవి వేసుకోవడం వల్ల మనసుకు ప్రశాంతంగా, హాయిగా, వర్క్పై ఎటువంటి ప్రెషర్ లేకుండా ప్రశాంతంగా చేసుకోగలుగుతాం.